సుదీర్ఘంగా అన్ని విషయాలు చెప్పినారు. దయచేసి మా ప్రెస్ మిత్రులతో కూడా నా విన్నపం, ఇక్కడ చూస్తూ ఉంటే తెలంగాణ నీళ్ళ మీద, తెలంగాణ రాష్ట్రం మీద దాడి జరుగుతూ ఉంది. దయచేసి మీతో రిక్వెస్ట్ ఏంటంటే, మీతో విన్నపం ఏంటంటే, మా మాటలో లేకపోతే గంగుల కమలాకర్ గారు చెప్పిన మాటలో లేకపోతే ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలను కాకుండా మీతో హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, వాళ్ళు ఇవాళ మీకు ఒకటో రెండో అఫీషియల్ డాక్యుమెంట్స్ చూపెడుతూ కూడా మాట్లాడారు. మీతో నా రిక్వెస్ట్ ఒకటే, దయచేసి అఫీషియల్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ప్రెస్ మిత్రులు దాన్ని పబ్లిష్ చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యుండి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యుండి అన్నీ వక్రీకరించి ఇన్ని అబద్ధాలు ప్రజలను తప్పు తప్పు దోబట్టేయడము, ఇంత మూర్ఖంగా ఒక రాజ్ ఒక రాష్ట్రానికి నాయకుడు ఎవరు కూడా ప్రజల పట్ల, తన తెలంగాణ పట్ల ప్రేమున్న ఆప్యాయత ఉన్న ఎవ్వరూ అట్లా చేయరు. సో దయచేసి మేము చెప్పేది ఏంటంటే, మీతో రిక్వెస్ట్ ఏంటంటే, మేము మాట్లాడతాము, ఎక్కడో చిన్నగా పక్కన కాలంలో పోతుంది నాకు తెలుసు అది. అంటే దయచేసి మీతో రిక్వెస్ట్ ఏంటంటే, నేను మాట్లాడిందో, ముఖ్యమంత్రి గారు మాట్లాడిందో, గంగుల కమలాకర్ గారు మాట్లాడిందో, రవి గారు మాట్లాడిందో కాకుండా ఈ అఫీషియల్ డాక్యుమెంట్ తీసుకొని దయచేసి మీరు పబ్లిష్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎంత అసలు ప్రాబ్లం ఎక్కడ వస్తూ ఉందంటే సబ్జెక్టే లేదు. వారి అజ్ఞానం ఎంత భయం బాధగా ఉందంటే, వారి అజ్ఞానం. మేమందరం ఇక్కడ కూర్చున్న అందరం కూడా గోదావరి కింద ఉండేవాళ్ళం, అందరం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా. మొన్నేమో దేవాదుల ప్రాజెక్ట్ ఎక్కడుంది అని అడిగారు గోదావరిలో. ఇవాళ మీరు చూసిన కావచ్చు ఇంకొకటి, అక్కడ పక్కనున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానికి అట్లా కాదు అట్లా కాదు తప్పు చెప్తున్నాను కూడా చెప్పినారు. మేడిగడ్డ నుంచి ఎక్కడికి వస్తాయి నీళ్ళు? అన్నారంలోకి వస్తాయి. అన్నారం నుంచి ఎక్కడ లిఫ్ట్ చేసేస్తారు? సుందిలోకి వేస్తారు. ఇక్కడున్న మా ప్రెస్ మిత్రులు టకటక చెప్పేస్తారు సబ్జెక్టు. సుందిళ్ల నుంచి ఎక్కడ వేస్తారు నీళ్ళు? శ్రీపాదలింపల్లి వేస్తారు. ముఖ్యమంత్రి గారికి అది కూడా తెలియదు. మీరు చూసిన కావచ్చు మీరు అందరు, ఇప్పుడు నేను చూసిన అది మంచిగా లైవ్ ఎవిడెంట్గా ఉంది. ఏంది ఏంది అని అడుగుతున్న వాళ్ళందరూ గుంజుతున్నారు, ఏ తప్పు చెప్తున్నావు తప్పు చెప్తున్నావు అని. ఈయన ఏమంటాడు, సుందిళ్ల నుంచి డైరెక్ట్ తీసుకుపోయి మిడ్మానేర్లో వాటర్ ఇస్తున్నాం మేమని చెప్పి అంటాడు ఆయన. అంటే మీకు అర్థమైందా? ఇప్పుడు బాధ ఏంటంటే మనం సబ్జెక్ట్లో పోదామా, లేకపోతే ఈయన చెప్పే జోకుల గురించి మాట్లాడుకుందామా? అసలు సబ్జెక్టే తెలియనప్పుడు మనం ఏం మాట్లాడి ఏం ఒర్రి? అందుకొరకు మిమ్మల్ని ఏమడుతున్నా నేను, నేను ఒర్రడమో ఆయన ఒర్రడమో కాదు, నేను అరవడమో ఆయన అరవడమో కాదు. దయచేసి అఫీషియల్ డాక్యుమెంట్స్ ప్రజల ముందర పెట్టమని మిమ్మల్ని అందుకే రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు ఏమైంది, జనాలని ఇదే అది అది గట్టి గట్టిగా అరుస్తాడు, బూతులు మాట్లాడతాడు, గంటసేపు మాట్లాడిండు. kcr హరీష్ రావు జపం చేసిండు, kcr హరీష్ రావు, kcr హరీష్ రావు, kcr హరీష్ రావు. లాస్ట్కి ఒక ముప్పై సెకండ్లు ఒక్కసారి కిషన్ రెడ్డి ఏదో రెండు మాటలు అన్నట్టున్నాడు, ఎందుకంటే అనకపోతే బాగోదని చెప్పేసి తప్ప మొత్తం తను మాట్లాడిన నలభై ఐదు నిమిషాల గంట సేపట్లో గోదావరి జలాల గురించి కానీ, ఇంకొక విషయం మీరు విచిత్రం చెప్పాలి, ఇవాళ మీటింగ్ ఏంటంటే అసలు మీటింగ్ ఎందుకు స్టార్ట్ అయింది? ఇవాళ బనకచర్ల, గోదావరి బనకచర్ల గురించి మీటింగ్ పెట్టిండ్రు. మీరు దయచేసి మీరు అందరూ కూడా, ప్రజలు కూడా ఆయన మీటింగ్ చూడాలి. నేనే కోరుతున్నాను మీ అందరినీ కూడా, నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు కూడా Revanth Reddy గారు మాట్లాడిన మాటలు చూడాలని చెప్తా ఉన్నాను. మీటింగ్ ఎక్కడ స్టార్ట్ అయింది? వాళ్ళు మీటింగే పెట్టి మొత్తం నాయకులు పిలిపించుకొని బేసికల్లీ ఏంటంటే మీరు అందరు తిట్టుండ్రా అని చెప్పిండు అంతే. ఆడ చెప్పిన మీటింగ్ ఏంటంటే మీరు అందరు కలిసి తిట్టుండ్రా అని చెప్పిండు. మీటింగ్ ఏంది? గోదావరి బనకచర్ల మీటింగ్ స్టార్ట్ అయింది. ఆయన మాట్లాడడం మొదలుపెట్టిండు. ఎక్కడ మొదలుపెట్టిండు? కృష్ణా జలాల దగ్గర మొదలుపెట్టిండు. మళ్ళీ కృష్ణా జలాల దగ్గర మొదలుపెట్టిండు. అంటే గోదావరి జలాల గురించి అసలు తెలియదు. పోనీ కృష్ణా జలాల గురించి ఏమైనా తెలుసా అంటే సరుకు లేదు, సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ లేదు, సంగతి లేదు, అంత బభరిజమానం భజగోవిందం. ఎందుకు చెప్తా ఉన్నానంటే కృష్ణా గో వాటర్ గురించి మళ్ళీ అదే అబద్ధం. kcr సైన్ చేసిండు, హరీష్ సైన్ చేసిండు. ఇదిగోండి, ఇది మొన్న దయచేసి నేను చెప్పేది అందుకు అఫీషియల్ డాక్యుమెంట్స్ చెప్తాను నేను. నాకు సబ్జెక్ట్ అంటే నేను డేటాతో వస్తా, వట్టి ఏదో పిచ్చిగా కమర్షియల్ పిచ్చిగా అరుపులు అవి నాకు రావు. నాకు seventeen to twenty five seventeen to twenty five ఎవరున్నారు గవర్నమెంట్లో? Revanth Reddy గారు కదా గవర్నమెంట్లో అయితే, అది మాత్రం గ్యారంటీ కదా. ఆయన ఉన్నాడో లేదో ఆయన తెలుసో తెలియదు మరి అది కూడా ఇక్కడ మీకు చదివి చెప్తా. ఆఫ్టర్ డీటెయిల్ డెలిబరేషన్స్, అంటే డీటెయిల్గా మీటింగ్ అయిన తర్వాత the board decided the board decided ఇదేంది కృష్ణా వాటర్ మీద అని చెప్పేది, ఎందుకంటే ఫస్ట్ కృష్ణా గురించి మాట్లాడిన కాబట్టి కృష్ణా గురించి చెప్తాను. That sharing of water between both the states may be followed for the current year as sixty six thirty four. అంటే ఇంకా అదే అగ్రిమెంట్. ఏం అగ్రిమెంటు? వాళ్ళు అరవై ఆరు శాతం, మనం ముప్పై నాలుగు శాతం అని చెప్పేసి for the year twenty four twenty five అని కూడా ఇది మొన్న వాళ్ళు చేసుకున్న అగ్రిమెంట్. kcr గారు సైన్ చేసిండ్రు, హరీష్ గారు సైన్ చేసిండ్రు. మరి ఇదైతే మీ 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 దాంట్లో అయింది కదా, అదే ఐదు వందల పన్నెండు మీతోనే అయింది కదా, ఇది కూడా రెండు వందల తొంభై తొమ్మిది మీ టైంలోనే అయింది కదా ఇది ఇది మాత్రం. ఈ పిచ్చి మాటలు, హరీష్ రావు సంతకం పెట్టిండు, కే సబ్జెక్ట్ లేనప్పుడు మాట్లాడే పిచ్చి మాటలు, ఇదేంటి ఇంకేదో చేపల పులుసు. ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు ఒక ముఖ్యమంత్రి అయినండి? చేపల పులుసులు గివ్వా పిచ్చి మాటలా వక్రీకరించి ఉన్నదే, మేమేం మిమ్మల్ని తప్పు మేము మేరేది మాట్లాడలేదు, ఉన్నదాన్ని కూడా వక్రీకరించి మాట్లాడేంత దారిద్రమైన పరిస్థితిలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటే ఎట్లా ఈ రాష్ట్రం నడిచేదని చెప్పి మేము కోరుతాను. కొన్ని నిజంగా కొన్ని వాళ్ళు వాళ్ళు చెప్పిన రెండు మూడు అబద్ధాల గురించి నేను కొద్దిగా మీ మీ ముందర పెడతాను. అప్పుడప్పుడు బాధ అవుతుంటుంది, ఎప్పుడైనా అబద్ధాలు మనం జవాబు చెప్తుండాలి. ఎప్పుడు మనం ఏంది మామూలుగా ఏముండాలి డిస్కషన్, అభివృద్ధి ఎట్లా చేద్దాము, గోదావరి నీళ్ళు గోదావరి నీళ్ళు ఎట్లా తెచ్చుకుందాము. ఆ రోజు ఇప్పుడే కమలాకర్ అని చెప్పిండు, గోదావరి నీళ్లు బనకచర్ల గురించి హరీష్ రావు గారు kcr గారు ఆదేశించి మాట్లాడే వరకు కూడా కనీసం నోరిప్పలేదు, కనీసం బనకచర్ల ఎక్కడ ఉందో తెలియదు ముఖ్యమంత్రికి. ముఖ్యమంత్రికి వదిలేద్దాం, ఇంకా మా ఇరిగేషన్ మా దాన్ని ఏమంటారు మన గాలి మోటార్ మంత్రికి అయితే తెలుసు కదా మీకు ఎవరు మా గాలి మోటార్ మంత్రి గారు, ఆయనకు కూడా బనకచర్ల గురించి తెలియదు. హరీష్ గారు మాటిన తర్వాత ఒక ముందు రోజు ముందు రోజు డేట్ వేసి సిగ్నేచర్ పట్టుకొని నేను కూడా లెటర్ రాసిన అని చెప్పి పట్టుకొచ్చిండు. పోనీ ఇప్పటికన్నా ఆయనకు అర్థమైందా అంటే, మీరు దయచేసి మీరు అందరూ ఒకసారి ప్రశ్న అడగాలి. మీ అందరికీ ఏమైందంటే వాళ్ళు చెప్పింది రాయడం మొదలు పెడుతున్నారు మీరు. అట్లా కాదు, ఎవరైనా ప్రశ్న అడగాలి, జవాబు తెలుసుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున మీరు కూడా తెలంగాణలో ఉన్నారు కదా, చాలా మంది ఇక్కడ ఉన్న జర్నలిస్టులు కూడా గోదావరి నీళ్ళ కింద ఉన్నారు, కృష్ణ నీళ్ళ కింద ఉన్నారు. మరి మీకు కూడా అర్థం కావాలి కదా, మీరు అడగట్లేదు ప్రశ్నలు అసలు. ఇంకోటి ఏమంటాడు, నిజంగా చెప్తున్నా, మామూలుగా మన అందరం కూడా యుద్ధం ఎవరితో చేస్తామండి? శత్రువుతోని ముందులతో యుద్ధం చేస్తాం. ఈయన ఎవరితో యుద్ధం చేస్తున్నాని మరి ఈయన ఎదుర్కొన్నాడో నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ యుద్ధంకి వచ్చి తిరిగి మళ్ళీ మమ్మల్ని పొడుస్తున్నాడు తెలంగాణ ప్రజల్ని. అంటే యుద్ధంకి వస్తున్నాడు మాతోని వచ్చి తెలంగాణ ప్రజల్ని పొడుస్తున్నాడు. మేము నీతో సహకరిస్తాము, బనకచర్ల మీద గోదా లొల్లి చేద్దామంటే మేము ఆ రోజు kcr గారు ఆదేశించిన తర్వాత హరీష్ గారు మాట్లాడితే అప్పుడు కానీ వీళ్లకు మొద్దు నిద్ర లేచి మళ్ళీ ఇంకా మమ్మల్ని తిట్టడం, ఆ మీటింగ్ అంతా kcr గారిని హరీష్ గారిని తిట్టడం. ఇంకొకటి సరే సబ్జెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఎందుకు తుమ్మడిహట్టి నుంచి అక్కడ మేడిగడ్డకు ఎందుకు మార్చినామా అని చెప్పి ఇప్పటికి వంద సార్లు చెప్పినాం. ఇక్కడ మళ్ళీ మళ్ళీ సారీ ఇంత క్లియర్గా నేను మొన్న కూడా చదివి చెప్పిన, నేను మొన్న కూడా చదివి చెప్పిన, రెండు రాష్ట్రాల్లో ఆ రోజు congress ప్రభుత్వం ఉంది, కేంద్ర ప్రభుత్వంలో congress ప్రభుత్వం ఉంది. కనీసం ఒక తట్టెడు మట్టి దవ్వలేదు వీళ్ళు, కనీసం ఒక తవ్వ ఒక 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 చిన్న పని కూడా చేయలేదు అక్కడ. ఏం చేసిండ్రు? తల లేదు, కింద తోకల దగ్గర పనులు మొదలుపెట్టిండ్రు. ఎందుకు తోకల దగ్గర పనులు మొదలుపెట్టిండ్రో అది మీరు అర్థం చేసుకోవాలి, సరేనా? ఇంత క్లియర్గా మొన్న నేను మొన్న కూడా చదివింపించిన, మళ్ళీ చదివినిపిస్తాను మీకు అందరికీ. మనకు నూట అరవై ఐదు టీఎంసీలు తుమ్మడి అట్టి దగ్గర available at seventy five percent dependability, which includes, మొన్న చదివినా మళ్ళీ చదువుతున్నా, which includes perceived surpluses from the share of upper states. అంటే ఈ నూట అరవై ఐదు టీఎంసీలో అరవై మూడు టీఎంసీలు పైన రాష్ట్రాలవి అని చెప్పి క్లియర్గా రాసిండ్రు. ఇది నేను చెప్తుంది కాదు, ఇది సిడబ్ల్యూసీ చెప్పిందే. మళ్ళీ ఒకటి ఏం చెప్పింది, it is seen from the master plans of upper states that the plan utilization are more than seventy five percent availability as indicated below. అది అయిపోయింది. బ్రహ్మాండంగా ఫైనల్ రిపోర్ట్ కూడా ఏమి ఇచ్చినారు చెప్తున్నారు. As such the availability of surpluses from upper state as estimated at barrage site may not be reliability available in future. అంటే ముందర మీకు ఈ వాటర్ దొరకవు. ఇంకా క్లియర్గా ఏం చెప్పింది వాళ్ళు సిడబ్ల్యూసి, నూట యాభై రెండు మీటర్లు మీరు కడితే మీకు అప్పుడు కూడా నూట రెండు టీఎంసీలు, నూట అరవైలు అరవై మూడు పోయినాయి, అప్పుడు కానీ మీకు నూట రెండు టీఎంసీలు. అదే నూట నలభై ఎనిమిది మీటర్ల మీద ఏదైతే మహారాష్ట్ర రాష్ట్రం కొట్లాడుతూ ఉందో కడితే మీకు దొరికేవి నలభై నాలుగు టీఎంసీలే.
అని చెప్పింది, క్లియర్గా చెప్పింది. ఎందుకు షిఫ్ట్ అయిందో అని వంద సార్లు చెప్పినాం. మళ్ళీ అదే అబద్ధం, ఈయన షిఫ్ట్ చేసిండు, ముప్పై ఎనిమిది వేల కోట్లు అది లక్ష కోట్లు చేసిండు. అరే సబ్జెక్ట్ ఉండదు వీళ్ళకి అసలు. ఏం చేయాలండి? ఇదే ఆ డిబేటు, రోజు గివే అబద్ధాలు. నీవన్నీ నేను చెప్పేవన్నీ దయచేసి మిమ్మల్ని ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నా మళ్ళీ మళ్ళీ అంటే, మేమేదో అరవడము ఆయనేదో అరవడం కాదు. Put official documents, publish it, publish the official documents అని నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇంకోటి, మళ్ళీ ఈయనకి మూడు వేల టీఎంసీలు kcr కనిపెట్టిండు. ఇప్పుడు చెప్పిన అబద్ధం మళ్ళీ ఒకటి, మూడు వేల టీఎంసీలు గోదా సముద్రంలో పోతాయని kcr కనిపెట్టిండు. ఈయనకి ఏం చెప్పాలి ఇక నా సావు మా మాకు తెలంగాణ ప్రజలకి ఏమి ఎక్కడికెళ్ళి వచ్చిందో. ఇక మీ అందరికి మళ్ళీ అఫీషియల్ డాక్యుమెంట్ ఇస్తున్నా మీ అందరికి దయచేసి. ఇది సిడబ్ల్యూసి నుంచి వచ్చింది. మూడు వేల టీఎంసీలు సముద్రంలో పోతున్నాయని యావరేజ్ ఎన్ని ఇళ్ళు starting from sixty six sixty seven దగ్గర నుంచి ట్వంటీ టూ ట్వంటీ త్రీ అంటే దగ్గర దగ్గర యాభై ఏళ్ళ యావరేజ్ తీసి మూడు వేల టీఎంసీ అని సిడబ్ల్యూసి. నేను కాదండి ఇది. ఏం చెప్పాలి కనుక గివే మూర్ఖత్వ మాటలు, గివే పిచ్చి మాటలు. పంతొమ్మిది నెలలైంది గోదావరి నీళ్ళు తెలియదు నీకు, సుందిలా నుంచి మిడ్మానేర్ అంటావు, సుందిలా నుంచి నీకు ప్రాణహిత, మరి సుందిలా నుంచి నీకు ఎక్కడ వాటర్ పోతుందో తెలియదు. ఏం చెప్పాలి ఇక మనం? గిదే కొట్లాటలు, గివే పిచ్చి మార్ మార్పులు. ఏం చేసినావు మీటింగ్లంతా? మీరు కూర్చోని తిట్టుండ్రి వాళ్ళని అని చెప్పినావు. ఇది తప్ప ఇక మారవా? దయచేసి మిమ్మల్ని మీకు చేతులు జోడించి చెప్తా ఉన్నాను, ఇదే కార్యక్రమము బంద్ చేయండి. ఇప్పుడు ఇక మీరు వితండవాదం, బూతులు, లేని అబద్ధాలు చెప్పడం ఇదొకటి ఇంకా అన్యాయం. రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అబద్ధాలు చెప్పుకుంటూ కూర్చుంటే ఇక మన రాష్ట్రానికి ఎట్లా దిక్కు? అందుకొరకు ఆయన ముఖ్యమంత్రి కింద మళ్ళీ దీంట్లో మళ్ళీ ఏ మా చంద్రబాబు నాయుడు తప్పులేదు, Revanth Reddy మూడు వేల సారీ kcr పోయిండు, kcr పోయి నీళ్లు పంచుకుందామని చెప్పి kcr చెప్పిండు. అవును బాస్, kcr గారు చెప్పిండ్రు. ఎస్, ఏమని చెప్పిండ్రు kcr గారు? మళ్ళీ అది కూడా వక్రీకరిస్తాడు మళ్ళీ మనిషి. ఒక్క నిమిషం, సారీ, ఇదిగోండి, ఇది kcr గారు రాసిన లెటర్ కూడా ఎంత బ్రహ్మాండంగా రాసిండ్రంటే, the erstwhile state of Andhra Pradesh itself, పాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే sixty five point one three percent, అరవై ఐదు point one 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 three percent of Godavari waters to Telangana region. అంటే మాకు ఆల్రెడీ అరవై ఐదు శాతం అలొకేషన్ అలొకేషన్ ఉంది. అంటే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీ అలొకేషన్ ఉంది మాకు. అయితే three three thousand T M C water flowing అంటే ఇప్పుడు మన సిడబ్ల్యూసీ ఏం చెప్పింది, కానీ సముద్రంలోకి ఇంకా మూడు వేల టీఎంసీలు పోతుంది. ఆరు వందల తొంభై సారీ తొమ్మిది వందల అరవై ఎనిమిది ఆల్రెడీ మాకున్నది అలొకేషన్, అది అయిపోయింది, అది ఆల్రెడీ మా నీళ్ళు. ఇంకా మిగతా మూడు వేల టీఎంసీలలో సముద్రంలోకి సముద్రంలోకి పోతున్నాయి పది సంవత్సరము. Based on the total water requirement for irrigation, industry and drinking water, Telangana will use nineteen fifty T M C water per year. Nineteen fifty T M C water per year in comparison to present allocation of nine sixty. అంటే ఏం చెప్పారు kcr గారు? ఏ ఏం చెప్పాలి నేను కింద తింటతో ఏం మాట్లాడతాం మనము? ఇది నేను చెప్పేది నా నా ముచ్చట కాదు, ఇవన్నీ కూడా ఇగో శ్రీ kcr గారు లెటర్. ఇంకోటి ఇంకొక అబద్ధం చెప్పిండు.
ఇది ఇది ఆయన చదివిందే చదువుతాం మీకు ఒకసారి. ఆన్ the other hand, ఇది ఆయన చదివిందే ఎవరితో, అపెక్స్ కౌన్సిల్ మీటింగ్, మన వారి పేరేంది, మన భారతి, మన ఉమా భారతి గారితో జరిగిన మీటింగ్ గురించి ఆయన చదివిండు. Apex council meeting on two thousand sixteen చదివింది కూడా ఇది మీకు మీకు చెప్తా. ఆయన చదివింది కూడా ఆయనకు అర్థం కాలేదు, అది చెప్తా మీకు, ఎందుకంటే ఆయనకు అర్థం కాలేదు. On the other hand, more than three thousand T M C of water is going waste into sea every year. అంటే ప్రతి సంవత్సరము మూడు వేల టీఎంసీలు గోదావరిలో పోతున్నాయి. హెన్స్ he emphasize, అంటే kcr గారు ఏం చెప్పిండ్రంటే, as water is available it has to be decided how best it can be utilize properly, దాన్ని ఎంత బాగా మనం వాడుకోవాలని చెప్పేసి. He stress the need for developing understanding between the two states by sitting together and amicably settling the issue. ఏం చెప్పినారు ఆయన? నువ్వే ఉండే ఆయన ఏం చెప్పినారు? రెండు రాష్ట్రాలు కూర్చొని దీన్ని దాన్ని సెటిల్ చేయాలని చెప్పి చెప్పినారు అని చెప్పి ఆయన చదివింది ఆయనకు అర్థం కూడా కాలేదు. kcr ఇచ్చేసి వచ్చిండు అంటాడు. ఆయన చదివిందే మళ్ళీ అది కూడా పోనీ కొన్నేమో సగం సెంటెన్స్ చదువుతాడు, ఈయన ఫుల్ చదివింది కూడా తప్పు చదివిండు, తప్పు అర్థం చేసుకున్నాడు. ఏం చెప్పాలి ఇక మనం? దయచేసి Revanth Reddy గారు, ఇది తెలంగాణ ప్రజల బాధ. తెలంగాణ ప్రజలు జీవితాంతం కొట్లాడిన గోదావరి నీళ్ళు ఇవి. మీకు గోదావరి నీళ్లు దయచేసి మీరు ఎక్కడంటే అక్కడ మీటింగ్ వస్తాం, అబద్ధాలు చెప్పి చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించి మా నీళ్ళని ఆంధ్రప్రదేశ్కి దయచేసి వదలకండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. మళ్ళొకసారి అందరం కలిసి పోరాటం చేస్తాము. ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా మీకు వంద సార్లు చెప్పినారు, బనకచర్లలో మేము మీతో సహకరిస్తాము అని కూడా చెప్పినాము. లేదు, మేము లేకుండా మీటింగ్లు పెడతారు మీరు, మేము లేకుండా మీ congress పార్టీ మీటింగ్ పెట్టుకుంటారు, తిడతారు, పోతారు. దయచేసి ఇప్పటికన్నా ఆ నీళ్ళని కాపాడాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. సారీ అన్న.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ కూడా.